Audio Jungle.
మిత్రులారా నమస్తే. తెలంగాణ రాష్ట్రంలో తల్వార్ తాత అనగానే ప్రతి ఒక్కరికి తెలిసినటువంటి పేరే. ఎట్లా ఊరన్నా, బాగున్నారా?
బాగా అంటే
ఈ వార్తలు మీరు ఇట్లనే ఉండి చదవడం అంటే మీరు అన్ని ఛానళ్ళ లెక్క ఒక స్క్రీన్ తీసుకొచ్చి పెట్టి ఇట్లా ఈ విధంగా ఎందుకు ప్లాన్ చేశారు? ఎవరో నడిపిస్తున్నారు అని చెప్తారు మిమ్మల్ని కూడా, మీ వెనకాల ఎవరు లేరు.
తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ ఏమైనా పిఎం కాలేజీ మొదలు పెడితే సీఎం దాకా ఏదైనా ఉండొచ్చు, ఎక్కడైనా ఉండొచ్చు, ఏ పార్టీ తోటి లెక్కలేదు నాకు. అన్ని పార్టీలను సమానంగా చూస్తా నేను, సమానంగా కూడా అరుచుకుంటే సమానంగానే చూస్తా.
ఉండి ఉండి సడన్ గా ఒక ఉవ్వెత్తున ఎగిసిపడ్డట్టుగా తల్వార్ తాత బయటకు వచ్చి తీన్మార్ మల్లన్న మీద పడ్డాడు.
మళ్ళీ నా సుఖం కాదు, లేదా నేను ఆయనకు సుఖం కాదు, నా ఊరు పక్కన ఊరు కాదు. తరతరాలుగా తరతరాలుగా ఈ రాజ్యము నా సప్పండ కులాలని నాశనం చేసుకుంటా తన పాదాల కింద అనగబట్టి తొక్కుకుంటా రక్తాన్ని చిందించి హింసించుకుంటూ వచ్చిన రాజ్యం ఇది. ఇది కొత్త ముసుగుతో తీన్మార్ మల్లన్న మున్నూరు కాపు పటేళ్ల రాజ్యం తేవడానికే నువ్వు వచ్చినావు, నీ సంగతి నేను దొరకబట్టినా అని.
అంటే ఇప్పుడు తాత నువ్వు ఏమంటున్నావు
అందుకనే నేనేమంటా, ఇంకెంతగానో మమ్మల్ని మోసం చేస్తారా
అంటే ఈ బీసీ అనే ముసుగుతోటి మున్నూరు కాపులు ఒక ఏషియన్ కట్టిరా అన్నట్టు.
అది అని చెప్పి బీసీ అనే పదం నిజం, నేను ఒప్పుకుంటా. కానీ దాని వెనుక ఉన్న కుట్రని ఎవడు ఒప్పుకోవాలి? నా కంఠంలో ప్రాణం పోయినా ఇప్పటికే డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో నా తొంభై మూడు శాతం ఉన్న ప్రజలకి రాజ్యం రాలే. మళ్ళా నేను పెద్ద పుడంగి తోపు నువ్వు రాజ్యం అనేది కాదు. ఎక్కువ మాట్లాడితే బ్లాక్ మెయిలర్ ఫోర్ ట్వంటీ అని నేనంట.
ఇప్పుడు ఈ తెలంగాణ రాష్ట్రంలో పదేళ్ళు బీఆర్ఎస్ పార్టీ ఏళ్ళ తర్వాత మళ్ళా కాంగ్రెస్ ప్రభుత్వం పదేళ్ల తర్వాత వచ్చింది.
అవును వచ్చింది.
తెలంగాణ రాష్ట్రంలో ప్రజలు సంతోషంగా ఉన్నారా?
ఏ రాజ్యంలో ప్రజలు సుఖంగా లేరు, ఏ రాజ్యంలో ప్రజలు సుఖంగా లేరు. కానీ రెండు వేలు మూడు వేలు ఇచ్చినోడు దేవుడు రా కేసీఆర్ అని కొంతమంది అన్నారు. కానీ వెనకంగా ఎన్ని తెలవలే. అయిపోయిందా? రేవంత్ రెడ్డి ఏం చేసిండ్రా, ఆరు పథకాలనే ఏమో ఫస్ట్ అనే ఆడోళ్ళ నెత్తులు వీక్కు జాకెట్ వరిగే గాజులు వరిగే పూలు జినిగే అని వీళ్ళ బాధ. కరాటి పీరి కరాటి పీరి అనే పొద్దుకు పదిసార్లు కరాటి బాయ్. దొరలు రాజ్యం మీద కూర్చోబెట్టి కొడుకు ఉద్యోగం రావంటే వస్తుందా? నువ్వు చదువుకున్నావుగా, పీజీ చేసినావుగా, నువ్వే తడుకుంటావు లైన్లో వాడు పైసలు అనుకుంటావు, ఓటు పైసలు ఇస్తావా ఓటేస్తా.
ఇది మిత్రులారా, ఇవాళ మనం తల్వార్ తాతను వెతుక్కుంటూ రావడం జరిగింది. మనం ఇప్పటిదాకా మాట్లాడుకున్నాం, మళ్ళా తాతగారికి వచ్చి మళ్ళా ఇట్లాంటి ముచ్చట్లు మళ్ళా మాట్లాడుకుందాం. తాత వెళ్ళొస్తాం మరిగా, నమస్తే.
బాబు.